కోర్చి ఈ కార్యక్రమాన్ని.
తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మైత్రేయ బుద్ధ విహార్లో ఆదివారం కలశ స్థాపన మహోత్సవం శాంతిర్యాలీ ఘనంగా నిర్వహించబడి ఇక ప్రజలలో ఉత్సాహాన్ని సృష్టించారు. ఇక బౌద్ధ ధర్మపీఠాధిపతి బంతేజీ మాట్లాడుతూ 7 స్తూపాలపై కలశాలు స్థాపించడం, బౌద్ధతత్వ జ్ఞానాన్ని ప్రజలకు చేరవేయడం, పర్యాటక కేంద్రంగా విహార్ అభివృద్ధి చెందడం లక్ష్యమన్నారు. ఇక ర్యాలీని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రారంభించారు.
బౌద్ధ ధమ్మపీఠం తర్వాత మైత్రేయ బుద్ధ విహార పేరుతోటి ఒక బౌద్ధారామాన్ని నిర్మిస్తూ ఉన్నాం. ఈ ఆరామం ఇప్పుడు నిర్మిస్తున్నటువంటి ఆరామం యొక్క విశిష్టత ఏంటి అంటే, ఈ బౌద్ధానికి సంబంధించినటువంటి ప్రధాన పుణ్యక్షేత్రం బుద్ధగయలో మహాబోధి విహార ఉంది. ఆ బుద్ధగయలో ఉన్నటువంటి మహాబోధి విహారాన్ని పోలిన విహారాన్ని ఇక్కడ మనం నిర్మించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ అక్కడ బుద్ధగయలో ఉన్నటువంటి ఆ బౌద్ధ 25న జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ముందుగా మనం తణుకు మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ నుండి ఉండ్రాజవరం వరకు శాంతి ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది. ఈ శాంతి ర్యాలీలో వివిధ రాష్ట్రాల నుండి, దేశాల నుండి బౌద్ధ భిక్షువులతో పాటు బౌద్ధ ఉపాసకులు, అదేవిధంగా అందరూ కూడా వచ్చి ఈ శాంతి ర్యాలీలో పాల్గొంటారు. తణుకు మున్సిపల్ ఆఫీసు వద్ద ఉన్నటువంటి